Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం నెహ్రూ జూలాజికల్ పార్క్ ఎక్కడ ఉందో తెలుసుకుందాం. ఆసియాలోనే అత్యుత్తమ జంతు ప్రదర్శనశాలలో ఒకటైన, బాగా నిర్వహించబడుతున్న విశాలమైన నెహ్రూ జూలాజికల్ పార్క్ 1500 కంటే ఎక్కువ జాతుల పక్షులు, జంతువులు మరియు సరీసృపాలకు నిలయంగా ఉంది. హైదరాబాదులోని రాజేంద్రనగర్ ప్రాంతంలోని ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి వెళ్లే మార్గంలో బహదూర్పురా ప్రాంతంలో ఉన్న ఈ జూన్ అఫ్జల్గంజ్ మరియు హైకోర్టు దాటిన తర్వాత చేరుకోవచ్చు. ఈ జూలో మైనాలు, తెల్ల నెమళ్ళు, ఆఫ్రికన్ ఏనుగులు, చింపాంజీలు మరియు ఖడ్గమృగాలు వంటి వివిధ జాతులు ఉన్నాయి. zoo లోపల సందర్శకులకు ప్రధాన ఆకర్షణ లయన్ safari. ఇనుముతో కంచె వేయబడిన వ్యాన్ safari ద్వారాల గుండా మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఇక్కడ ఒకేసారి ఒక గేటు మాత్రమే తెరుచుకుంటుంది మరియు మీరు సింహాలు, పులులు, ఖడ్గమృగాలు, పాందర్లు, అడవి ఎద్దులు మొదలైన అడవి జంతువుల ప్రపంచంతో చుట్టుముట్టబడి ఉంటారు. ఇవి అడవి లాంటి వాతావరణంలో స్వేచ్ఛగా తిరుగుతాయి. సందర్శకులు చరిత్రపూర్వ డైనోసార్ పార్క్, రాత్రిపూట zoo, సహజ చరిత్ర మ్యూజియం, ఒక చిన్న రైలు, అనేక ఉద్యానవనాలు మరియు జంతు సవారీలను సందర్శించడం ద్వారా వారి ప్రయాణాన్ని మరింత ఆసక్తికరంగా మార్చుకోవచ్చు. ఇది పిక్నిక్కు అనువైన ప్రదేశంగా చేస్తుంది. రాత్రిపూట జంతువులు మరియు సరీసృపాలు మొత్తం అనుభవంలో మరొక ఆసక్తికరమైన మరియు ఉత్తేజకరమైన భాగాన్ని కలిగి ఉంటాయి. 300 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పచ్చని ఎకరాల స్థలంలో ఉన్న మొత్తం జూను కవర్ చేయడానికి దాదాపు 6-7 గంటలు పడుతుంది. నెహ్రూ జూలాజికల్ పార్క్ ప్రకృతి మరియు వన్యప్రాణుల ప్రేమికులు తప్పక చూడవలసిన ప్రదేశం. ఇందులో అరుదైన జాతుల జంతువులు మరియు పక్షులు కూడా ఉన్నాయి. వీటిలో ఎక్కువ భాగం వాటి సహజ ఆవాసాలను పోలి ఉండే పరిస్థితులలో ఇల్లు, వివిధ జంతువుల కోసం కందకాలతో కూడిన ఆవరణలను సృష్టించిన మొదటి జూగా ఇది ప్రత్యేకతను కలిగి ఉంది. TSTDC ఒక రెస్టారెంట్ మరియు ఇతర ఆహార కేంద్రాలను నిర్వహిస్తుంది. మీరు ఆలం ట్యాంక్ జూకు నీటి వనరు మరియు విదేశీ ప్రయాణికులు, వన్యప్రాణుల ఔత్సాహికులు మరియు పరిశోధకులు మరియు ఇలాంటి వారు తరచుగా సందర్శిస్తారు. ఇది హుసేన్ సాగర్ సరస్సు నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రత్యేకతలు: ఏనుగు మీద స్వారీలు, టైగర్ safari అందుబాటులో ఉన్నాయి. zoo ప్రాంగణంలో ఉన్న నేచురల్ హిస్టరీ మ్యూజియం పర్యాటకులకు విజ్ఞానాన్ని అందిస్తుంది. zoo పక్కనే ఉన్న మీర్ ఆలం చెరువు మరో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది.
సుమారు 600 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు వివిధ విదేశీ పక్షులకు ఆవాసంగా ఉంది. ఈ చెరువులో బోటింగ్ కూడా చేయవచ్చు. ఇక్కడున్న Jurassic park, butterfly park, snake park పిల్లలను బాగా అలరిస్తాయి. జూలో షికారు. జూలో షికారు చేయటానికి పర్యాటకుల కోసం చిన్నపాటి రైళ్లను ఏర్పాటు చేశారు. దీంట్లో కూర్చొని zoo మొత్తం తిరగవచ్చు. సొంత వాహనాల్లో safari చేయడానికి అనుమతి ఉంది. బ్యాటరీ సైకిళ్లు సైతం అందుబాటులో ఉన్నాయి. టిఫిన్ సెంటర్లు, రెస్ట్ హౌస్ కూడా ఉంది. మంచినీరు, ఆహారం బయట నుండి తీసుకువెళ్ళడానికి అనుమతి ఉంది. ప్లాస్టిక్ కవర్లను లోపలికి తీసుకెళ్లడం మాత్రం నిషేధం. నెహ్రూ జూలాజికల్ పార్క్ ఆకర్షణలు చూసినట్లయితే జంతు ప్రదర్శనశాలలో ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి అనేక రకాల జంతువులు నివసిస్తున్నాయి. జంతు ప్రదర్శనశాల నిర్మాణంలో జంతువులకు సహజ సిద్ధమైన ఇంటిని అందించడానికి వివిధ రకాల వృక్ష సంపద, నీటి లక్షణాలు మరియు రాళ్లు ఉన్నాయి. జూలోని వివిధ ఆకర్షణలు: lion safari park. Nehru zoological పార్కులో లయన్ safari పార్క్ బాగా ఇష్టపడే ఆకర్షణలలో ఒకటి. సందర్శకులు అందమైన పెద్ద జంతువులను దగ్గరగా చూడటానికి లయన్ safari ని గైడెడ్ టూర్ చేయవచ్చు. సింహాలు స్వేచ్ఛగా సంచరించడానికి ప్రత్యేకంగా రూపొందించిన ప్రాంతం ద్వారా సందర్శకులు మార్గనిర్దేశం చేస్తారు. వాళ్ళు ప్రత్యేకంగా రూపొందించిన ప్రాంతం ద్వారా సందర్శకులు మార్గనిర్దేశం చేస్తారు. వాళ్ళు ఆడతారు. సందర్శకుల ముందు ఒకరితో ఒకరు వేటాడి మరియు సంభాషించండి. Tiger safari park. Nehru zoological పార్కులో టైగర్ safari పార్క్ కూడా ఉంది. ఇది సందర్శకులను వారి సహజ ఆవాసాలలో పులులను చూడగలిగితే నిర్దేశిత ప్రాంతం గుండా తీసుకువెళుతుంది. ఈ ఉద్యానవనం పులులను దగ్గరగా చూసే అరుదైన అవకాశాన్ని అందిస్తుంది మరియు వాటి సహజ వాతావరణంలాగా నిర్మించబడింది. ఎలిఫెంట్ safari పార్క్. పార్క్ గుండా ప్రజలు ఏనుగులను స్వారీ చేయవచ్చు. పార్క్ యొక్క దట్టమైన అడవి గుండా ఏనుగులు వాటిని రవాణా చేస్తున్నందున సందర్శకులు జంతువులు మరియు వాటి పర్యావరణం యొక్క ప్రత్యేక దృక్పథాన్ని పొందవచ్చు. నాక్టర్నల్ యానిమల్ హౌస్ మరో ప్రసిద్ధ ఆకర్షణ. నాక్టర్నల్ యానిమల్ హౌస్ గుడ్లగూబలు, పిల్లులు మరియు గబ్బిలాలు వంటి జీవులకు సహజ ఆవాసాన్ని అందించడానికి ప్రత్యేకంగా ఇల్లు తయారు చేయబడింది. జురాసిక్ పార్క్. నెహ్రూ జూలాజికల్ పార్క్లో జురాసిక్ పార్క్ కూడా ఉంది. ఇది చరిత్రపూర్వ యుగానికి అతిథులను తిరిగి తీసుకువెళుతుంది. సందర్శకులు జీవిత పరిమాణ డైనోసార్ నమూనాలను వీక్షించవచ్చు.
మరియు డైనోసార్ల ప్రవర్తనలు, ఆవాసాలు మరియు విలువప్త గురించి మరింత తెలుసుకోవచ్చు. నెహ్రూ జూలాజికల్ పార్క్ పరిరక్షణ మరియు చదువు. నెహ్రూ జూలాజికల్ పార్క్ జంతు పరిశోధన, విద్య మరియు పరిరక్షణ కేంద్రంగా పనిచేస్తుంది. జంతు ప్రదర్శనశాల యొక్క అనేక కార్యక్రమాలు సందర్శకులకు వన్యప్రాణుల రక్షణ విలువ గురించి తెలియజేయడానికి ఉద్దేశించబడ్డాయి. zoo వారి ప్రవర్తన మరియు నివాస అవసరాలను అర్థం చేసుకోవడానికి వివిధ జంతు జాతులను కూడా అధ్యయనం చేస్తుంది. జంతు ప్రదర్శనశాల పరిశోధన తాజా పరిరక్షణ వ్యూహాలను రూపొందించడానికి మరియు జంతువుల జీవన పరిస్థితులను మెరుగుపరచడానికి ఉపయోగించబడుతుంది. zoo పెద్దలు మరియు పిల్లలకు అనేక విద్యా కార్యక్రమాలను అందిస్తుంది. సందర్శకులు కార్యక్రమాల ద్వారా వన్యప్రాణులను సంరక్షణ యొక్క ప్రాముఖ్యత మరియు వారి సంభావ్య సహకారం గురించి జ్ఞానాన్ని పొందవచ్చు. జంతువులు మరియు వాటి ఆవాసాల గురించి సందర్శకులకు అవగాహన కల్పించడానికి zoo వివిధ వర్క్షాపులు, ఉపన్యాసాలు మరియు ఇంటరాక్టివ్ ప్రోగ్రాంలను కూడా నిర్వహిస్తుంది. zoo యొక్క పరిరక్షణ కార్యక్రమాలలో గాయపడిన జంతువులకు పునరావాసం కల్పించడం మరియు వాటిని తిరిగి అడవిలోకి వదలడం, అలాగే అంతరించిపోతున్న జాతుల కోసం సంతానోత్పత్తి వివిధ జంతు జాతులను కూడా అధ్యయనం చేస్తుంది. జంతు ప్రదర్శనశాల పరిశోధన తాజా పరిరక్షణ ప్రణాళికలను రూపొందించడానికి మరియు జంతువులు నివసించే పర్యావరణాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించబడింది. నెహ్రూ జూలాజికల్ పార్క్ ఎలా చేరుకోవాలి? రోడ్డు మార్గం. నెహ్రూ జూలాజికల్ పార్క్ రోడ్డు మార్గం ద్వారా బాగా అనుసంధానించబడి ఉంది మరియు ఎక్కడి నుంచైనా టాక్సీ లేదా క్యాబ్ని అద్దెకు తీసుకొని సులభంగా చేరుకోవచ్చు. నగరం యొక్క భాగం ఇది zoo పార్క్ ప్రధాన రహదారిపై ఉంది. ఇది హైదరాబాదులోని అన్ని ప్రధాన ప్రాంతాల నుండి సులభంగా చేరుకోవచ్చు. ప్రజా రవాణా ద్వారా నెహ్రూ జూలాజికల్ పార్కుకు చేరుకోవడానికి బస్సులు లేదా రైళ్ల వంటి ప్రజా రవాణాను కూడా తీసుకోవచ్చు. సమీప railway station Hyderabad Deccan railway station. ఇది పార్కు నుండి 7 కిలోమీటర్లు దూరంలో ఉంది.
జూకి
చేరుకోవడానికి మీరు రైల్వే స్టేషన్ నుండి స్థానిక బస్ లేదా టాక్సీని తీసుకోవచ్చు. టీఎస్ఆర్టీసీ బస్సులు కూడా నగరంలోనే వివిధ ప్రాంతాల నుండి జూకి నడుస్తాయి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.